సార్, ఇప్పుడు దేవుని నుండి ఒక ప్రత్యక్షతను పొందుకున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా జ్ఞాపకములోనే కదా సేవ్ చేసుకోవాలి. అయితే కాలము గడుస్తున్న కొలది ఒకవేళ అది మనస్సులో నుంచి ఒకవేళ మర్చిపోయినా, లేదా సాతానుడే ఒకవేళ ఏదో ఇబ్బందితో తొలగించిన తిరిగి దాన్ని పొందే మార్గం ఏమిటి?
ఉంటుంది 100%, 100% దేవుడు మళ్ళీ రీన్యూ చేస్తాడు దాన్ని. అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త కదా, ఆయన ఇంకా అనేకమైన మనకు బోధకుడు, ఆదరణకర్త, వీటన్నిటితో పాటు ఆయన మనకు జ్ఞాపకం చేసేవాడు. యోహాను 14వ అధ్యాయము 26 వచనం.
14:26. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును.
100% నేను వందల సార్లు ఇది నేను అనుభవించాను. ఫలానా ఊరికి వెళ్తున్నావు, అక్కడ ఈ వాక్యం నువ్వు చెప్పాలి అని దేవుడు ముందు బయలుపరుస్తాడు. తర్వాత నేను వాళ్ళతో వెళ్తూ ముచ్చట పెట్టి అది ఇది వాళ్ళు ఏదో ప్రశ్నలు అడుగుతారు, నేను జోకులు వేస్తాను, నవ్విస్తాను, నవ్వుతాను, ఏదో జోవియల్గా ఉంటూ తీరా అక్కడ పోయిన తర్వాత ఊరు పొలిమేరలోకి ఎంటర్ అయిన తర్వాత అసలు మైండ్ మాత్రము మొత్తం బ్లాంక్ అయిపోయి ఆ ఇన్ఫర్మేషన్ డిలీట్ అయిపోయినట్టు అయిపోతుంది. దేవుడు ఏదో నాకు చెప్పమని నాకు అప్పగించాడు, అక్కడ బోధించమని ఒక తలంపు, చిన్న సీడ్ ఏదో నా మనసులో పెట్టి అది ఇప్పుడు పోయింది. ఎలాగా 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 ఎంతో వేదన పడి ఇంకా ఏదో గాలి మాటలు చెప్పాలా, దేవుడు చెప్పమన్నది నేను మర్చిపోయాను, గాలి మాటలు చెప్పాలా, నోటికొచ్చింది చెప్పాలా, ఎలాగా ప్రభువా అని వేదన పడి ప్రార్థన చేసి, గదిలో ప్రార్థన చేసినా రాదు. ఆఖరికి వేదిక ఎక్కగానే మోకరించి ప్రార్థన చేస్తాను, ప్రభువా నీవే మాట్లాడు. అప్పుడు కూడా బ్లాంక్. ఏమో అంత తప్పు నేను ఏం చేశాను, నువ్వు నా మనసుకు నువ్వు నాకు బయలుపరిచావు, అది జ్ఞాపకం ఉంటుంది అనుకున్నాను, వెంటనే రాసుకోలేదు, అదే నా తప్పు. అలాగే ప్రభు ఇప్పుడు అందరి ముందు నా పరువు తీస్తావా, సంఘానికి క్షేమం కలగదు కదా అని చాలా ప్రార్థన చేసి అది వేదిక మీద కుర్చీలో కూర్చొని లాస్ట్ మూమెంట్లో కూడా ప్రభు తట్టే చూస్తూ ఉంటుంటుంది. ఎవరో ఒకరు వచ్చి స్పెషల్ సాంగ్ పాడతానండి, టైం అడుగుతారు.
అది ఇదే నాకు కావాలి, కొంచెం టైం కావాలి, ఇవ్వండి ఇవ్వండి టైం ఇవ్వండి అని చెప్పి వాళ్ళ ఆ పాట పాడే లోపల ఫ్లాష్ వస్తుంది మళ్ళీ.
హ్మ్. హ్మ్.
చాలా స్పష్టంగా దేవుడు ఏదైతే అప్పుడు ఒరిజినల్గా బయలుపరచడు సేమ్ ఫ్లాష్ ఉంది. అద్భుతమైన శక్తివంతమైన ప్రసంగం. 3 గంటలు 4 గంటలు కూడా మాట్లాడుతున్నారు, వందల కొద్దీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కనుక పరిశుద్ధాత్మ ఆదరించువాడు, బోధించువాడు, పరిశుద్ధపరచువాడు మాత్రమే కాదు, ఆయన జ్ఞాపకము చేయవాడు.
హ్మ్. అవును.
వాగ్దానం జ్ఞాపకం చేస్తాడు తప్పకుండా అడిగితే 100%.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఇది దేవుడే మాట్లాడాడు అనేటువంటి విషయము మీరు ఎట్లా కన్ఫర్మ్ చేసుకుంటారు?
నేను చాలాసార్లు చెప్తాను అట్లా కాదు, లేఖనములు దేవుడు మాట్లాడే విధానంలో
అంటే లేఖనములో అని చెప్పారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రేరేపణ కూడా ఒక విధానం.
అవును. హ్మ్.
ఈ ప్రేరేపణ దేవునిది అనేది మనం ఎలా తెలుసుకుంటాం?
హ్మ్.
ఇప్పుడు ఈ స్టూడియోలో మీరున్నారు, నేనున్నాను, కెమెరామెన్, టెక్నికల్గా స్టాఫ్ ఉన్నారు, ఇంకొక రోఫిల్ మినిస్ట్రీస్, బ్రాడ్కాస్టింగ్, యథార్థ బ్రాడ్కాస్టింగ్ అంతా ఉన్నారు. ఈ గదిలో ఎంతమంది ఉన్నారో మనకు తెలుసు, మనం అలవాటు పడిపోతాం. ఇంతమంది ఈ స్టూడియోలో ఉన్నారు. ఉన్నవాళ్ళు కాక ఒక కొత్త మనిషి ప్రవేశిస్తారు, వెంటనే తెలిసిపోతుంది కదా.
హ్మ్.
ఇప్పటిదాకా ఉన్నవాళ్ళు కాక కొత్త మనిషి వచ్చాడు అనేది మనకు తెలిసిపోతుంది కదా. ఒకవేళ చిమ్మ చీకటి గదిలో కూర్చున్నా సరే కొత్త మనిషి వచ్చాడు అనేది మనం వెంటనే ఫీల్ అవుతాం.
హ్మ్.
ఎందుకు ఫీల్ అవుతాము? ఆయన కొట్టుకున్న స్ప్రే, కొత్త స్ప్రే, కొత్త సువాసన, పరిమళం, ఏదో ఒక వాళ్ళ బాడీ స్ప్రే కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి, we feel the entrance of a new person. అతను ఎవరో తెలియదు పూర్తిగా, కానీ ఉన్నవాళ్ళు కాక ఒక కొత్త వ్యక్తి అనేది మాత్రం కన్ఫర్మ్గా తెలుసు. అలాగే మన మనస్సే ఒక గది అనుకుంటే, ఆ మనస్సు అనే గదిలో ఉన్న తలంపులు, మన సొంత ప్రేరేపణ, వాటన్నిటికీ మన సొంత ఫ్లేవర్ ఉంటుంది, మన సొంత బాడీ స్ప్రే, మన సొంత పరిమళం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నట్టుండి ఒక కొత్త తలంపు ఎక్కడి నుంచి వచ్చింది, దాని ఫ్లేవర్ వేరే,
హ్మ్. హ్మ్.
దాని సువాసన వేరే.
ఆ కొత్తగా వచ్చిన తలంపు మనకు తెలుసు, ఒక stranger has entered into my mind. ఆ స్ట్రేంజర్ వచ్చినప్పుడు దేవుని యొక్క తలంపు అయితే మనకు మనసు ఆహ్లాదంగా, ప్రశాంతంగా, ఒక ఆనందభరితం మన మనసు మారి. దుష్టుని తలంపు అయితే ఒక భయము, ఆందోళన, కలవరం అనేది కలుగుతుంది. కనుక ఈ పాజిటివ్ అండ్ నెగిటివ్ ఈ ఫ్రీక్వెన్సీస్, ఈ యొక్క ఇంపల్సెస్ని బట్టి సాధనము చేసినప్పుడు జ్ఞానేంద్రియాలు మేలు సాధనం చేయాలన్నాడు కదా పౌలు. దేవుని స్వరమును వినడంలో మన ఆధ్యాత్మిక చెవులు సాధన చేయాలి. దేవుడు లేఖనము ద్వారా మాట్లాడితేనేమో ఒక లెక్క, లేఖనము ఎక్కడైనా ఖండిస్తున్నదా అని ఎక్కడా ఖండించకపోతే ఇది దేవుడిచ్చిన ప్రత్యక్షత. ప్రేరేపణ ద్వారా మాట్లాడినప్పుడు అప్పుడు మన మనసులో కలిగిన భావనలు ఆహ్లాదకరంగా ఉన్నాయా, లేకపోతే భయము, ఆందోళన, భీకరంగా ఎటువంటి భావాలు కలిగి అనేది మనం ఒక్కసారి స్వపరీక్ష చేసుకుంటే తెలుసుకో. ఇప్పుడు ఒక పసిబిడ్డ కొత్త వాళ్ళని చూస్తే భయపడుతుంది, నేను రాను అని ముడుచుకుపోతుంది. కానీ వాళ్ళ అమ్మే వచ్చిందనుకున్న రూమ్లోకి గబగబ దోగాడి వెళ్ళి వాళ్ళ అమ్మ కాళ్ళు పెట్టుకుని పైకి అమ్మ సంకన కంఫర్టబుల్గా ఉండిపోతుంది. దేవుని స్వరమే వచ్చినప్పుడు భక్తుని స్పందన అలాగే. ఎందుకంటే మనం ఎరిగినటువంటి ప్రభువు మన రక్షకుడు, మన ఆదరణకు, సంతోషానికి, నిరీక్షణకు ఆయనే కదా కర్త. ఆయన సన్నిధిలో మనము చల్లటి చెట్టు నీళ్ళలో విశ్రమించినట్టుగా ఫీల్ అవుతుంది. సైతాన్ దగ్గర మనకు అది ఉండదు. వాడు మనకు ఆదరణ కానీ ధైర్యాన్ని కానీ ఇవ్వలేడు. వాడు వెలుగుదూత వేషం వేసుకొని ఎంత మంచి మాటలు మాట్లాడినా లోపల భయం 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 భయం. వాడు ఎప్పటికీ మనకు ధైర్యాన్ని, ఆదరణను ఇవ్వలేదు. అది వారి చింతగా.
ఈ రెండు భయాలను ఎలా డిఫైన్ చేసుకోవాలి?
ఏ భయాన్ని?
అంటే దేవుడు మాట్లాడినప్పుడు కూడా ఒక భయం కలుగుతుంది కదా.
అది ఇప్పుడు ఇది కూడా నేను చాలాసార్లు చెప్పాను. నాన్నగారిని చూస్తే భయం వేరు, తోడిళ్ళని చూస్తే భయం వేరు. నాన్నగారు మనకు కావాలి, అల్లరి చేస్తే నాన్నగారు కోప్పడతారు అనే భయం ఉంది. కానీ తోడేలు చూసి ప్రాణాలు తీస్తుంది అనే భయం. కనుక తోడేలు ప్రమాదకారి, నాన్నగారు ప్రమాదకారి కాదు. క్రమశిక్షణ నేర్పించారు. కనుక దేవుని భయము, దేవుని అందైన భయం పవిత్రమైనది.
కానీ ఒక పామును, సర్పాన్ని చూసినప్పుడు కానీ, కుక్కను చూసినప్పుడు, తోడేలు, సింహాన్ని, క్రూర మృగాన్ని చూసినప్పుడు ఆ భయం వేరు.
హ్మ్.
నాన్నను చూసి భయపడ్డట్టు ఉంటాం, కానీ ఏదైనా అవసరం అయితే మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్తాం, తోడేల దగ్గర పోం కదా.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి రూమ్‌లోకొచ్చినట్లు, లేదా ఒక ర్యాక్‌లో కొత్త బుక్కును పెట్టినట్టు, మన మనస్సులోనికి ఒక థాట్ వస్తది.
ప్రత్యక్షత వస్తుంది.
ప్రత్యక్షత అనేది అలా వస్తది. అది ఖచ్చితంగా దేవుని ప్రత్యక్షత అయితే మనకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆనందం కలుగుతుంది. అయితే ఈ యొక్క ఎక్స్‌ప్రెషన్స్‌ని బట్టి మనకు కలిగే ఫీలింగ్‌ని బట్టే ఇది దేవుని స్వరం అనుకోవాలి. అంతేనా?
ఇప్పుడు ఎప్పుడైతే ప్రేరేపణ ద్వారా మనకు దేవుని చిత్తం బయలుపడిందో అప్పుడు నాకు భయం కలిగిందా, ఆందోళన కలిగిందా, లేక ఆనందము ఆహ్లాదకరంగా ఉందా, ఆనందం కలిగిందా అనేది ఫస్ట్ టెస్ట్.
ఆ!
ఆ నెక్స్ట్ టెస్ట్ ఏంటంటే, ఒకవేళ దీన్ని అల్టిమేట్గా సుప్రీంకోర్టు బైబిలే, చివరికి వచ్చే ఇక్కడే అన్ని కూడా తీర్పు నిలబడ, ఎక్కడన్నా బైబిల్ ఖండిస్తుందా దీన్ని అని ఒకసారి చూసుకుంటే సరిపోయేది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా మన హృదయంలో ఆ తలంపు వచ్చినప్పుడు గొప్ప సంతోషం కలిగింది, బైబిల్ కూడా ఎక్కడా ఖండించటం లేదన్నప్పుడు 100కు 1000% అది దేవుని స్వరం.
ఓకే.
ఈ రెండో టెస్ట్
ఓకే. అయితే కొన్నిసార్లు అంటే మీరే చెప్పినటువంటి విషయంలో దేవుడు చెప్పిన కొన్ని విషయాలు అవి లేఖనంలో అక్షరంలో చూడలేము అన్నప్పుడు దాన్ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాల్సొస్తుంది? అంటే ఒక సాటి విశ్వాసి కావచ్చు, ఒక కొత్తగా సేవలోనికి వచ్చినటువంటి వ్యక్తి ఎలా దాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి?
అది. ఇప్పుడు తప్పక నమ్మి తీరవలసిన సిద్ధాంత బోధన విషయాలు అన్నీ కూడా అక్షరాలలోనే ఉంటాయి.
హ్మ్.
బాప్తిస్మము, పరిశుద్ధాత్మ అభిషేకము, కృపావరాలు, రెండవ అన్నీ లిటరల్గా అక్షరాల్లోనే ఉంటాయి.
హ్మ్.
అక్షరము కాకుండా ఇంకా ఆత్మ, దాని డీపర్ మీనింగ్లో ఉండేవన్నీ కూడా పునాదికి సంబంధించినవిగా, మన ఎదుగుదలకు సంబంధించినటువంటి మర్మ ప్రత్యక్షత.
హ్మ్. హ్మ్.
మర్మ బోధ, మర్మాల బోధ ఎప్పుడు ఫౌండేషన్ కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే విశ్వాసులు అందరూ కూడా పునాది మీద కట్టబడాలి.
హ్మ్.
మర్మాల ప్రత్యక్షత అందరికీ ఉండదు,
హ్మ్.
కొందరికే జ్ఞానవంతులకు ఉంటుంది.
హ్మ్.
జ్ఞానవంతులు, అభిషిక్తులు, దేవుని కృప పొందిన వారికే మర్మాలు తెలుసు. కాబట్టి పునాది వాళ్ళకే ఉంటుంది, మరి సామాన్యులకు పామరులకు ఉండదు. కనుక పునాది బోధలు వచ్చేసరికి అక్షరాలే ఆధారం.
హ్మ్.
తర్వాత ఇంకా లోతైన విషయాలు ఏమి, ఇప్పుడు మనం పరలోకాన్ని గురించి మాట్లాడతాము, పరలోకంలో తిరుగుబాటు ఏం జరిగిందనే విషయం మాట్లాడతాము, విశ్వంలోని అనేక ప్రపంచాల గురించి మాట్లాడతాము. అదంతా పునాది కాదు. ఇప్పుడు దేవుడు కోటాను కోట్ల ప్రపంచాలను సృష్టించాడు, దానికి ఒక అధికార పరిపాలన మండలి ఒకటి ఉంది, అది 24 పెద్దలు అని ఇవన్నీ చెప్పడము it's not foundation. అది ఇంకా higher studies, higher revelation, deeper revelation. ఇప్పుడు మారు మనసు పొందుట, విశ్వాసము, తర్వాత బాప్తిస్మములు గురించిన బోధ, హస్త నిక్షేపణం, మృతుల పునరుత్థానం, నిత్యమైన తీర్పు, ఈ 6 ఖచ్చితంగా పునాదులు. చచ్చినట్టు ఏ డినామినేషన్ అయినా యేసయ్య నా దేవుడు అన్నవాడు ఈ ఆరిటిని నమ్మవలసిందే. ఈ 6 కాక క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయి, ఆయన మొదటి వాడు. ఆయన కలుపుకుంటే ఇవి 7. ఇక్కడ నో కాంప్రమైజ్, అవన్నీ అక్షరాలు రాయబడు. బాప్తిసం ఎట్లా తీసుకోవాలి, పరిశుద్ధాత్మ అభిషేకము ఎందుకు పొందాలి, అవన్నీ అక్షరాలే, ఇంకా డీపర్ మీనింగ్ ఏం లేదు. మనం ఇంకా గడిచిపోయిన యుగాలు, రాబోయే యుగాలు ఇవన్నీ చెప్తాం, that's not foundation. So ఆ క్లారిటీ మనకు ఉండాలన్నమాట.
ఓకే.
అందుకే నేను కొన్ని లోతైన సంగతులు చెప్తాను, ఎవడైనా నమ్మనంటే నమ్మకపోను, పర్వాలేదు. నేను చెప్పిన లోతైన సంగతులు చెప్పకపోయినా మీరు పరలోకానికి వస్తారు, అందులో నాకు చాలా క్లారిటీ ఉంది. నేను లోతైన విషయాలు చెప్పినప్పుడు మీరు నమ్మకపోయినా మీరు పరలోకానికి వస్తారు. కానీ మీరు మారు మనస్సు, విశ్వాసము, బాప్తిస్మములు గూర్చిన బోధ, హస్త నిక్షేపణ, నిత్య తీర్పు, మృతుల పునరుత్థానం ఇవి నమ్మకపోతే పరలోకానికి వచ్చేది లేదు. అక్కడ మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చచ్చినట్టు ఓఫీర్ ఇష్టం ఉన్నా లేకపోయినా, ఎవడి ఇష్టం ఉన్నా లేకపోయినా అది నమ్మాలి, లేకపోతే పోయి ఎట్లు పడాలంతే. There is no compromise. అక్కడ ఫౌండేషన్స్ దగ్గర కాంప్రమైజ్ లేదు. ఇంకా ఎన్నో లోతైన సంగతులు మనం చెప్తాం. ఇప్పుడు నిమ్రోదు ఎవరో మనం చెప్తాం, అది ఎవడు నమ్మకపోయినా సరే వాడు పరలోకానికి వస్తాడు. నిమ్రోదును గురించి నమ్మినందుకు ఎవడు పరలోకానికి రాడు, యేసుని గురించి నమ్మినందుకు వస్తాడు.
అవును.
సో రక్షణార్థమైనటువంటి అత్యవసర బోధ ఏది? రక్షణ పొందిన తర్వాత సంశయ నివృత్తి కొరకు, సందేహ నివృత్తి కొరకు నమ్మాల్సిన డీపర్ టీచింగ్స్ అనేది ఒక అపోస్తలునిగా నేను బైఫర్కేట్ చేశాను. ఇవన్నీ దేవుడు నాకు చూపించాడు, బాబు నువ్వు నమ్మకపోయినా పర్లేదు, you are safe. ఇది మాత్రం అపోస్తలుల పునాది, ఇక్కడ నో కాంప్రమైజ్, నువ్వు నమ్మాల్సి. ఓఫీర్ నీకు ఇష్టం లేకపోయినా ఇది నమ్మాలి.
అనేది మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు అర్ధ శతాబ్దం.
అవును. అంటే ఇప్పుడు ఇవి నమ్మకపోయినా పర్వాలేదని అంటున్నారు కదా! చెప్పి మీరు నమ్మకపోయినా పర్వాలేదని.
కానీ ప్రశ్న మిగిలిపోద్ది అంతే.
ఆ! అంటే వీటి వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి?
అదే చెప్తున్నా, ప్రశ్న మిగిలిపోతుంది.
అంతే. హ్మ్.
నమ్మకపోతే క్వశ్చన్ మార్క్ మిగిలిపోతుంది.
హ్మ్.
అది పోయిన పొడుగుతో వాడికి దారి పొడుగునా వాడిని వేధిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నెఫీలుడు ఎవరనే సంగతి చెప్పాను, నేను చెప్పాను.
అవును.
క్రాస్ బ్రీడు, దేవదూతలు మానవ కన్యకలు కలిస్తే పుట్టినోడు అని నేను చెప్పాను. అక్కడ నమ్మితే అది ఆ సందేహం తీరిపోతుంది.
హ్మ్.
అది నమ్మడు అనుకోండి, ఎవరు చెప్పని మాట ఓపిక గారు ఎందుకు చెప్పాలి, నేను ఎందుకు నమ్మాలి, ఆయన అంత పెద్ద మేధావా అని ఇలాగా నా మీద ద్వేషంతో ఆలోచించి తృణీకరిస్తాను.
హ్మ్.
సరే, నమ్మకం. నమ్మకపోతే వీడికి లైఫ్లో ఎప్పటికైనా ఈ ప్రశ్న తగులుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మామూలుగా మనిషికి మనిషికి పుట్టినోడైతే 70 అడుగులు అయితే ఎందుకున్నాడు?
హ్మ్.
ఈ జవాబు లేని ప్రశ్న వాడిని వెంటబడి వేధిస్తానే ఉంటుంది.
హ్మ్. అంటే ఈ మధ్య కూడా కొంతమంది హైట్‌గా పుడుతున్నారు కదా! అది ఉపమాన ఆ!
70 అడుగులు ఎవడు పుట్టాడు?
70 అడుగులు అసలు ఎప్పుడు పుట్టలేదు. అలా బైబిల్‌లో ఎక్కడ లేదు. అది ఉపమానంలో చెప్పబడిందే తప్ప.
ఉపమానం కాదు కదా.
హ్మ్.
అందుకే కదా మరి ఏ లేఖనం చదువుతున్నామో ముందు దాన్ని క్లాసిఫై చేసుకోమని చెప్పడం.
హ్మ్.
ఇర్మియా గ్రంథము, ఆమోసు గ్రంథము,
హ్మ్.
ఈ ప్రవక్తల గ్రంథాలు ఇవి కావ్య గ్రంథాలు కాదు.
హ్మ్. అంటే అది పోలిక మాత్రమే చెప్పిండు. కానీ అక్యురసీగా అంత హైట్ కాదు అని నమ్ముతున్నారు.
అది ఎట్లా నమ్ముతారు?
హ్మ్.
ఇప్పుడు మనుషుల ముందు మేము మిడతల్లాగా ఉన్నాము, వాళ్ళు మనుషులైతే మేము మిడతల్లాగా ఉన్నామని వాళ్ళు చెప్పారు.
హ్మ్.
దేవదారు వృక్షం అంత ఎత్తు అని ఇక్కడ చెప్పి, మరి అది కాదు ఉపమానం అని నమ్ముతారంటే ఉంది.
హ్మ్. హ్మ్.
అంతెత్తైనా ఎలా పుట్టారు?
ఆ!
ఇప్పుడు 70 కాదు 30 అనుకో, అలాగైనా మరి ఇప్పుడు పుట్టట్లేదు.
హ్మ్. హ్మ్.
ఒక విశ్వాసి అవిశ్వాసిని పెళ్లి చేసుకుంటే 30 అడుగులు పుడతారు, ఎక్స్ట్రాడినరీ టాల్గా పుడతారు.
హ్మ్.
వాళ్ళు కూడా మామూలు హైటే పుడుతున్నారు.
హ్మ్. అంటే గొలియాతు కొంత హైట్ ఉన్నాడు. అతనికంటే కాస్త అటు ఇటుగా ఉండొచ్చు వీళ్ళు. అంతే తప్ప మరి అంత హైటు అని అన్నప్పుడు వాళ్ళకు ఆ వృక్షాలకు వ్రేళ్ళు ఉన్నాయని అన్నారు. అలా ఉంటే అది ఎలా మనం అర్థం చేసుకోవాలి? మనుషులకు వ్రేళ్ళు ఉండడం ఏంటిది అంటున్నారు. వేర్లు ఉంటాయి కదా చెట్లకు. ఇప్పుడు ఆమోసు గ్రంథంలో ఉన్నటువంటి దేవదారు వృక్షం అంత ఎత్తైనటువంటి వారు, సింధూర వృక్షం అంత బలమైన కలిగినటువంటి వారు అని ఉంది. అప్పుడు వాటికి వేర్లు ఉన్నాయి అని చెప్పిండు ఆ చెట్లకు. మరి మనుషులకు ఏమైనా వేర్లు ఉంటాయా? ఉండయి కదా. కాబట్టి దాన్ని అలా తీసుకోవడానికి వీలు లేదు అని నమ్ముతున్నారు.
అంటే మనుషులకి దావీదుకు వేరును చిగురును యేసు
<laughs> ఆ!
యేసు ప్రభు చెప్తాడు, roots, my roots are in Ongole అని చెప్తాను, my roots are in Warangal అని చెప్తాను.
హ్మ్. హ్మ్.
వ్యర్థమైన వాదన. ఇప్పుడు దావీదు కాలంలో కూడా కొందరు ఆజానుబాహులు ఉంటే వీళ్ళు రెఫాయీయుల సంతతి వారు
హ్మ్.
అంటే ఇంగ్లీష్ బైబిల్లో క్లియర్గా జైంట్స్ అని ఉంది.
హ్మ్.
అప్పటి జైంట్స్ యొక్క సంతానం రాను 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 హైట్ తగ్గి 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 ఆ లెవెల్కి వచ్చారు.
హ్మ్.
జైంట్స్, రెఫాయిం అంటే జుంజుమీయులు, రెఫాయియులు అనే ఓల్డ్ టెస్టిమెంట్లో అనేక చోట్ల ఉంది.
హ్మ్.
అదంతా కూడా ఇంగ్లీష్లో జైంట్స్ అని.
హ్మ్. Okay. Okay sir.